Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు దీంట్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను. రియల్ గోల్డ్ రిప్లికా కలెక్షన్. ఇవన్నీ అచ్చం గోల్డ్ ఐటమ్స్ లాగానే ఉంటాయి అండ్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ప్రైజెస్ అన్ని స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి. హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ ఐటెం కూడా ఎక్కడికన్నా డిస్పాచ్ చేస్తాము. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వన్స్ అవైలబిలిటీ అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ముందుగా ఎవరు పేమెంట్ చేయొద్దు. అండ్ అడ్రస్లోని phone number and pin code ఇవ్వడం మర్చిపోతున్నారు, అవి కొంచెం మెన్షన్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో కన్నా హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ ఐటెం కూడా ఎక్కడికైనా షిప్ చేయబడుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేయండి మీ కంటెంట్ నచ్చితే. ఇలాంటి మోర్ కలెక్షన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము పెట్టిన ఐటమ్స్ అన్నీ వెంటనే మీ ముందుకు వస్తాయి. అండ్ వీడియో లాంచ్ అయిన వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, because within one or two డేస్లో ఐటమ్స్ అనేవి స్టాక్అవుట్ అవుతున్నాయి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all your support. Please subscribe.